సిస్టర్స్, ఈరోజు మనం చూసేది కలర్ చార్ట్ అండి. ఇది టోటల్గా మనకి ఫంక్షన్ వేర్ సారీస్ అన్నమాట. చక్కగా మీరు కొంచెం షేడెడ్ బోర్డర్స్లో వచ్చింది కాబట్టి డ్రై వాష్ చేయించుకుంటే బెటర్ అనుకుంటున్నాను. చాలా నిండుగా ఉంటాయండి. వెనకాలంతా కూడా మనకి డిజైన్ వస్తుంది కదా ఫ్రంట్, వెనకాలంతా కూడా కట్బుటీ వచ్చింది. ఇంత చిన్న చిన్న డాట్కి కూడా కట్బుటీ చాలా కష్టపడి చక్కగా చేశారు. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. నేను అందులో ఒక శారీ కట్టుకున్నాను కదా, అది మీకు లాస్ట్లో చూపిస్తాను. దానికన్నా ముందు ఇక్కడున్న నంబర్స్ ఏవైతే ఉన్నాయో టూ నెంబర్ నుంచి నేను స్టార్ట్ చేస్తాను. తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి శారీస్ ఇవి. బయట ఇంత షేడెడ్లో అట్ the same time బ్యాక్లో అంతా కూడా కట్ చిన్న డాట్ లాగా మొత్తం కట్టించారు కదా, మీకు క్లియర్గా ఇంకా చూపిస్తాను నేను. దీనికైతే కష్టం అయితే ఉంది అండి వీవింగ్లో, కాబట్టి ఎట్లా లేదన్నా మూడు వేలు మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే సేల్ చేస్తారు వీటిని. ఓకేనా? Party wear saris, function wear saris. Okay, ఒక్కొక్కసారి మీకు చక్కగా ఓపెన్ చేసి చూపిస్తాను. కింద డిస్క్రిప్షన్లో మాకు సంబంధించిన డీటెయిల్స్, అంటే మా ఛానల్కి సంబంధించినవి మాకు కొన్ని ఉంటాయి కదా, అవన్నీ కూడా కింద మెన్షన్ చేశాము. ఒకసారి చూడండి, చదవండి, తర్వాత శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. అలాగే మనకున్నది పోస్టల్ సర్వీస్ లేదు అండి, ఓన్లీ డిటీడీసీ సర్వీస్ మాత్రమే ఉంది. ఒకవేళ ఇన్ కేస్ పోస్టల్ ఉన్న వాళ్ళు మీకు నియర్ బై డిటీడీసీ ఇచ్చి మీరు మేము వెళ్ళి తెచ్చుకుంటాం పంపించండి అంటే మాత్రం పంపించగలుగుతాం. అదొకటి గుర్తుపెట్టుకోండి. శారీస్ మాత్రం క్వాలిటీ పరంగా చాలా బాగుంటాయి. వీటిని మామూలుగా అందరూ కూడా ఓపెన్ చేసి చూపించరండి. ఒక చీర ఓపెన్ చేసి ఇట్లా వస్తుంది మోడల్, ఇట్లా వస్తుందని చూపించి మిగిలిన కలర్ చార్ట్ అంతా కూడా హ్యాంగర్కి పెట్టేసి ఇలా ఇలా చూపించేస్తారు. కానీ శారీ మొత్తం ఓపెన్ చేస్తే ఈ కలర్కి ఈ బాడీ పార్ట్ సెట్ అయిందా లేదా అనేది తెలుస్తుంది. ఓకే, అలాగే మీరు ఆర్డర్ ఎవరెవరైతే చేసుకుంటారో, అంటే ఈ వీడియోలవి కాదు, పాత వీడియోస్లో ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా రెగ్యులర్గా, వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాకు మా మీకు మా క్వాలిటీ కానీ మా రేట్స్ కానీ బాగున్నాయి పర్వాలేదు అనిపిస్తే, పాపం చాలామంది సిస్టర్స్ పెడుతున్నారు, మీకు అనిపిస్తే కనుక తీసుకున్న వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ఒక్కసారి మెసేజ్ అయితే పెడితే కొత్త వాళ్ళకి మనకి రివ్యూ లాగా యూజ్ అవుతుందండి. అదైతే గుర్తుపెట్టుకోండి. డ్రై వాష్ అయితే చేయించుకోవాలి. ఇప్పుడు సెకండ్ నెంబర్ శారీ నుంచి ఎక్స్ప్లెయిన్ చేసేస్తా. శారీ నెంబర్ వచ్చేసి టూ అండి. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండ్ మనకి పాలపిట్ట కలర్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట బోర్డర్. ఈ కలర్ కాంబినేషన్ ఆ డ్రెస్సెస్లో కానీ శారీస్లో కానీ విపరీతమైన ట్రెండింగ్లో ఉండే ఒక టైంలో. మరి ఇప్పుడు ఎలా ఉంది అనేది తెలియదు, కానీ నాకైతే మాత్రం ఈ కలర్ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ అని చెప్తాను. ఈ శారీ ఒకటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మిగిలిన అని నార్మల్గా చూపించినా సరిపోతుంది. పైన బోర్డర్ వచ్చేసి మనకి ముద్దగా వస్తుందండి. అంటే ఇంతకుముందు వీడియోలో కూడా మనం చూసాం, ఇది ముంగా క్రేప్లో. ముంగా క్రేప్లో రకరకాల రేట్స్లో రకరకాల శారీస్ ఉంటాయి. ఇది వచ్చేసి పైన బోర్డర్ అనమాట, పాలపిట్ట కలర్లో వచ్చింది. సెకండ్ వైపు బోర్డర్ ఏమో చిన్నగా కడి బోర్డర్ లాగా కొంచెం డిజైన్ ఇచ్చేసి దానిపైన ఒక సన్నటి క్రీపర్ మీద చాలా బాగుందండి. బోర్డర్ కూడా నేను మీకు దగ్గరగా చూపించడానికి ట్రై చేస్తా.
చక్కగా పికాక్స్ని నుంచున్నట్లుగా స్టాండింగ్ పొజిషన్లో ఇచ్చారు, చాలా మంచిగా కనిపిస్తుంది. అలాగే శారీ మిడిల్ పార్ట్లో అంతా కూడా చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు కదా, ఈ చిన్న చిన్న బుటీస్ మనకి ఒక బర్డ్ డిజైన్ ఇచ్చారు. ముస్లిం సిస్టర్స్ ఎవరైనా ఉన్నట్లయితే కనుక నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. బర్డ్స్ అయితే వచ్చాయి దీని మీద. మధ్యలో చీర అంతా కూడా డాట్స్ వస్తాయి సిస్టర్స్. ఓకే, ఒకసారి డిజైన్ అయితే నేను క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తా, ఒకసారి దగ్గరగా చూపించమా ఇది. ఇదిగోండి సిస్టర్స్, మీకు కింద క్రీపర్ చూడండి, ఫస్ట్ క్రీపర్ అంతా చూడండి ఎట్లా వచ్చిందో, పికాక్ నుంచున్నట్లుగా ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డాట్ అండ్ బర్డ్ డిజైన్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ చూడండి, ప్రతి ఒక్క డాట్ కూడా మీకు కట్టే ఉంటుంది, ప్రతి చుక్క కట్ కట్ వర్కే ఇచ్చారు, ఎక్కడా కూడా పట్టేసే ఛాన్సే ఉండదు ఈ శారీకి. ఓకే, నేను పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూపించేస్తాను. పళ్ళు మొత్తం బోర్డర్లో వచ్చిన క్రీపరే మొత్తం వచ్చింది. Blouse butis and border. Okay, కట్టంచు వచ్చేసరికి కొంచెం ప్లెయిన్లో లైన్స్ ఇచ్చారు ఇట్లా. ఇది శారీ టోటల్గా మీకు దగ్గరగా క్లియర్గా చూపించాను. ఓకే, శారీ వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా స్టార్టింగ్లో మీకు నంబర్ పెట్టినప్పుడు చూపించాను కదా. ఈ శారీ నెంబర్ వచ్చేసి టూ. మిగిలిన చీరలన్నీ కూడా నేను జస్ట్ కలర్ చార్ట్ చూపిస్తానండి, దాని ప్రకారం మీకు ఆ కలర్ ఎలా ఉంటుంది అనేది మీ చాయిస్ అన్నమాట. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం. శారీ నెంబర్ త్రీ. ఇది మనకి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఈ శారీకి మనకి చక్కగా చాక్లెట్ బ్రౌన్ అండ్ మనకి ఏమంటారు grape colour grape colour combination ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ అయితే ఇది. ఈ షేడెడ్ బోర్డర్ అనేది మనకి నడుం ఇట్లా కుచ్చిళ్ళ లోపలికి పెట్టుకునే చోట ఉండదు సిస్టర్, ఇలా షేడ్లో ఇది మనకి ఇక్కడ ఉండదు. డ్రై వాష్ అయితే చేసుకోండి, మీకు షాంపూ వాష్ వస్తే కనుక చేసుకోండి. ఒకవేళ షాంపూ వాష్ రాదు అనుకున్న వాళ్ళు ఒక్కసారి మీరు యూట్యూబ్లో కొట్టేస్తే మీకు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చక్కగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కాబట్టి చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కువ అమౌంట్ మనం పెట్టకుండా మూడు నాలుగు రూపాయల్లో చక్కగా శారీ వాష్ చేసేసుకోవచ్చు నూట యాభై రూపాయలు పెట్టే ప్లేస్లో. ఇది మనకి బ్లౌజ్. శారీ టోటల్గా మీకు లుక్ ఇది. నంబర్ కంపల్సరీ పెట్టండి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. నంబర్ వచ్చేసి త్రీ. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ అండి, నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది మనకి red and navy blue colour combination వచ్చింది, షేడెడ్ బోర్డర్స్లో అనమాట. రకరకాల డిజైన్స్లో రకరకాల వేరియేషన్స్లో మనకి శారీస్ ఉంటాయి ముంగా క్రేప్లో, గుర్తుపెట్టుకోండి. చక్కగా బర్డ్స్ డిజైన్ శారీ ఎండింగ్ వరకు కూడా ఉంటుంది. అంటే మధ్యలో కట్టంచు చూపించాను కదా అక్కడ వరకు అనమాట. కట్టంచు కూడా ఇంతే హాఫ్, అంటే మనం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్టార్ట్ చేసే వరకు మాత్రమే తిరుగుతుంది, మిగిలిందంతా మళ్ళీ డిజైనే వచ్చేస్తుంది మీకు. దీంట్లో ఆరేడు కలర్స్ వచ్చాయా?
ఎనిమిదా ఏడు ఏడైతే వచ్చాయండి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ నంబర్తో పెట్టండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్లోనే మనకి పళ్ళు ఉంటుంది. నేను ఇలా లిఫ్ట్ చేస్తే మీకు ఆ జరీ కనిపిస్తుంది, నాకు ఇలా పడుకోబెట్టేస్తే నిద్రపోతుంది అది. ఇది బ్లౌజ్ బుటీస్తో వచ్చింది, చిన్న చిన్న బుటీస్తో ఒక చిన్న బార్డర్ కూడా ఇచ్చారు మనకి బోర్డర్ బ్లౌజ్లో. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. పాలపిట్ట కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారండి. ఇప్పటికి రెండో మూడో చూసినట్టున్నాం నావీ బ్లూ కలర్తో, పాలపిట్ట కలర్ అనమాట. శారీ మొత్తం ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే దీంట్లో ఇది బాగుంది ఇది బాగలేదు అని ఏం లేదు అండి, అన్ని కలర్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది పాలపిట్ట కలర్లో. పళ్ళు, బ్లౌజ్, టోటల్ శారీ మీకు ఈ స్టైల్లో ఉంటుంది. ఫెస్టివల్ సీజన్కి అప్పటికప్పుడు హడావిడి పడుతూ ఆర్డర్ చేసుకోకుండా ముందు నుంచే ఒక పది రోజులు పదిహేను రోజులు వీడియోస్ చూసారనుకోండి, అందులో మీకు ఏదైనా నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. పెట్టుకుంటే మీకు వచ్చేసరికి ఒక వారం పడుతుంది ఈజీగా. ఆ తర్వాత దానికి ఫాల్స్, పెట్టికోటు, అలాగే Jewellery, అన్ని బ్లౌజ్ అన్నీ అరేంజ్ చేసుకునేసరికి మీకు ఫెస్టివల్ రానే వచ్చేస్తుంది అనమాట. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్, నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది మనకి chocolate brown colour and grape colour mixed కలర్లో వచ్చిందండి. రెండు వైపులా కూడా మనకి ఇలా చక్కగా రెడ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అయితే ఇచ్చారు. బాగుంది కలర్ కాంబినేషన్, కొంచెం న్యూ కలర్ కాంబినేషన్. ఎక్కువ ఈ కలర్ మ్యాచింగ్ అయితే ఇవ్వరు ఏ శారీస్లో. సపరేట్ సపరేట్గా అంటే మనకి వందల్లో దొరుకుతాయి, వేలల్లో దొరుకుతాయి, కానీ ఈ రెండింటి కలర్ కాంబినేషన్ న్యూ కలర్ అన్నమాట. రెడ్ కలర్కి మనకి grape and chocolate brown colour mixed colour అయితే ఇచ్చారు. చిన్న చిన్న బర్డ్స్తో ఇలా వచ్చింది శారీ మొత్తం. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో చిన్న చిన్న బుటీస్తో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ నెంబర్ నేను మళ్ళీ ఒకసారి పెడుతున్నాను. శారీ నెంబర్ వచ్చేసి six. Sari number seven, orange and purple colour. ఈ రెండు కలర్స్ కాంబినేషన్ కేక ఉంటుందండి. ఆరెంజ్ కలర్ సపరేట్గా ఇచ్చినా పర్పుల్ కలర్ సపరేట్గా ఇచ్చినా ఎలా ఉన్నా శారీస్ వెళ్ళిపోతే డౌటే లేదు దాంట్లో. కానీ ఆ రెండు కలర్స్ని మిక్స్ చేశారు చూసారా, ఇంకా కేక కనిపిస్తుంది, చాలా మంచిగా కనిపిస్తుంది. ఓకే, ఇది మన లాస్ట్ శారీ. కాకపోతే ఈ చీర అయిన తర్వాత నేను కట్టుకున్న శారీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది చూడ్డానికి. పట్టుకోమా మొత్తం అంతా వచ్చి మా పిల్ల పట్టుకోమంటే అండి పేపర్లు ఎత్తుక్కుంటుంది. ఏం చెప్పాలి చెప్పండి అవి.
ఎవరో చెప్తా, భాగ్య. ఆ, ఇది టూ సైడ్స్ బోర్డర్, మధ్యలో అంతా కూడా చిన్న చిన్న బుటీస్తో చక్కగా మనకి సర్కిల్ లాగా ఒక డాట్ ఇచ్చారు. అండ్ పక్షులు కూడా ఇచ్చారనమాట, బర్డ్స్ కూడా ఇచ్చారు. ఇది మనకి పళ్ళు ఇలా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చిన్న చిన్న బుటీస్తో బ్లౌజ్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్. ఈ చీరతో లాస్ట్ అన్నమాట. కాకపోతే నేను కట్టుకున్న శారీ కూడా ఒక్కసారి నుంచి మీకు చూపిస్తే ఈ చీరలన్నీ ఈ ఏడు నంబర్లు ఏవైతే ఉన్నాయో కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఒక క్లారిటీ ఉంటుంది. మామూలుగా స్టెప్స్ పెట్టుకుంటే ఇంకా మంచి లుక్ వస్తుంది సిస్టర్ ఇవి. కాకపోతే నేను ఎందుకు స్టెప్స్ పెట్టలేదు అంటే ఇలా ఉంటే కదా మీకు డిజైన్ కనిపిస్తుంది. నేను ఇలా మొత్తం మూసేసి పెట్టేస్తే మీకు డిజైన్ కనిపించదు కదా, అందుకని నేను ఫ్రీ ఫ్లో వదిలేసి నేను మీకు శారీస్ చూపిస్తున్నా. నేను కట్టుకున్న చీర చూద్దాం. శారీ నెంబర్ వచ్చేసి వన్ అండి. వన్ నెంబర్ లాస్ట్కి చూపిస్తున్నాను. ఆ, ఇది వచ్చేసి మనకి పింక్ కలర్లోనే పీచ్ కలర్ కూడా మిక్స్ ఉంటే ఎలా ఉంటుంది అలా వచ్చిందనమాట. పైన బోర్డర్ ఇదిగోండి ఇలా. నేను ఫస్ట్ శారీలో కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అదే రెండో నెంబర్ చీరలో సారీ. ఇది క్రీపర్ ఇలా వచ్చింది, మధ్యలో అంతా కూడా పక్షులు ఇలా ఉంటాయి, చిన్న చిన్న పక్షులు, అండ్ డాట్ డిజైన్ కూడా వచ్చింది. ఇప్పుడు ఇంకా మీకు దగ్గరగా చూపించడానికి నాకు ఛాన్స్ వచ్చింది కదా, చూపిస్తా. ఇది బర్డ్కి కట్ అండి బ్యాక్ సైడ్. అలాగే ఇది వచ్చేసరికి శారీ ఎంత డాట్ లాగా వచ్చింది కదా, రెండు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. ప్రతి డాట్ కూడా మీకు కట్టించారు. శారీ మీకు ఇలా ఉంటుంది లుక్ కట్టుకుంటే మొత్తం. ఒకసారి ఓవరాల్గా చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఓకే, చక్కగా బోర్డర్స్ కూడా ఇలా నిలబడుతూ మంచిగా అయితే కనిపిస్తున్నాయి. ఇది మనకి పళ్ళు. ఇంతకు ముందు చీరల్లో చూశారు కదా, రెండో నెంబర్ నుంచి ఏడో నెంబర్ వరకు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. షేడెడ్ పళ్ళు, షేడెడ్ బోర్డర్ కాబట్టి షేడెడ్ బ్లౌజే వస్తుంది. డ్రై వాష్ మిస్ అవ్వద్దు. డిస్క్రిప్షన్ ఒకసారి చూడండి. మీ కమెంట్ కూడా మాకు చాలా ఇంపార్టెంట్. మీ కమెంట్ కమెంట్ సెక్షన్ ఆన్ చేసే పెట్టాము కాబట్టి కమెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ కమెంట్ని అయితే చేసేయండి. Love you all, thank you.